నమస్తే, నేను మధు, జోనల్ కమిషనర్ సెర్లింగాంపల్లి GHMC. ఈయన ఒక పోస్ట్ పెట్టారు ఎక్స్లో. అదేంటంటే దానికి చాలా తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. అదేంటనేసి అంటే ఈ పాట్హోల్స్ ఉంటాయి కదా, ఒక రోడ్డు మీద గుంతలు పడతాయి కదా, ఆ గుంతలు నింపడందుకు ఈయన ఏం చేసిండంటే కాంక్రీట్ గింక్రీట్ తెప్పించేసుకొని ఆ కాంక్రీట్ దాంట్లో మిక్స్ చేసేసుకొని పెట్టేసి డంప్ చేసేసి దాన్ని లెవెల్ చేసి వెళ్ళిపోయాను అన్నట్టు. ఆ ఫొటోస్ ఈ పాట్ హోల్స్ ఫిల్లింగ్ చేసినామని చెప్పి ఆయన గొప్పగా చెప్పుకోవడం ప్రయత్నం చేసిండు అన్నట్టు. అంటే మేము పని చేస్తామని చెప్పడానికి అనుకోవాలి. కానీ ప్రజలలో తర్వాత రోడ్డు సెన్స్ ఉండేటోళ్ళు, కామన్ సెన్స్ ఉండేటోళ్ళ దగ్గర నుంచి వ్యతిరేకత వచ్చింది. ఎందుకని అంటే ఈ జనరల్గా ఎప్పుడైతే గుంతలు పడతాయో ఆ గుంతలు ఫస్ట్ ఆ గుంతలు క్లీన్ చేసుకోవాలి. గుంతలు క్లీన్ చేసుకున్న తర్వాత ఆ ఎడ్జింగ్లు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఈ కాంక్రీట్ మిక్చర్ ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన దాన్ని లెవెలింగ్ చేసుకోవాలి, కాంపాక్షన్ చేయాలి. కాంపాక్షన్ చేసిన తర్వాత లెవెలింగ్ చేయాలి. ఎగ్జిస్టింగ్ రోడ్ ఏదైతే ఉంటుందో ఆ రోడ్డుకు సరిపోని సరిపో సర్ఫేస్ చేసుకుని చేయాలన్నట్టు. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఒక షాడీ వర్క్ చేసిండ్రు. అంటే ఒక ఒక నాణ్యత లేనిటువంటి వర్క్ చేసిండ్రు. ఏం చేసిండ్రు అంటే ఆ కాంక్రీట్ మిక్సర్ తీసుకొచ్చుకొని డాంబర్తో వచ్చిన కాంక్రీట్ మిక్సర్ తీసుకొచ్చారు, దాని మీద పోసిండ్రు. పోసి పారతో లెవెల్ చేసేసి దాని మీద పైనుంచి రుద్దేసి వెళ్ళిపోయారు అన్నట్టు. దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ two wheelers, auto rickshaws, cars అయిపోతున్నట్టు వాటికి బంప్ అవుతున్నాయి. బంప్ కావడం వల్ల దాన్ని మళ్ళీ పాటల్స్ అవాయిడ్ చేస్తారు. పాటల్స్ అవాయిడ్ చేయడం వల్ల ఏమవుతుంది, ట్రాఫిక్ కంజెషన్ వస్తుంది. కొంచెం నాణ్యత వర్క్ చేస్తే బాగుంటుందని చెప్పేసి అని ప్రజలందరూ మనవి.